ఆలోచించుకోవాలా?
యా, ఏం ఆలోచించుకోవాలి, నేనేం రాసుకొని రాలేదు.
టైం కావాలా? అక్కడ.
సో నేను జస్ట్ ఒక 3-4 డేస్ పార్ట్ ప్లే చేశానండి ఇందులో. చేసేటప్పుడు నేనేమనుకోలేదు, చేస్తా వెళ్ళిపోతా, వాళ్ళ సినిమా ఏదైతే అదైతే అనుకున్నా. తర్వాత the positive energy ఈ సినిమాలో ఎంత ఉందంటే అసలు నన్ను లాగేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ టీంతో ఏదో నేనే ఏదో హీరోగా లాంచ్ అవుతున్నా అన్నట్టు ట్రావెల్ చేస్తున్నా. అసలు నాకు ఎంత చేసినా తక్కువే అనిపిస్తుంది. ఏది ఎఫర్ట్ లాగా పనిలాగా అనిపిస్తలేదు. ప్రమోషన్స్లో నిన్ననే వచ్చాం ప్రమోషనల్ టూర్ నుంచి. అసలు I'm very more than glad to be a part of this and more than anyone I want to thank Sam ma'am. అసలు సమంత గారి warmth, love, it's too contagious. అదే ఈ సినిమాని ఇంత ఈ స్టేజ్లో నిలబెట్టిందని I'm feeling. Thank you everyone who been a part of this. Thank you.
అంతేనా? Thank you, thank you so.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.